హలో హాయ్ అండి, welcome back to our channel Aruna home and vlogs. ఈరోజు అండి మంచి టానిక్ అయితే మీ ముందుకు వచ్చేసాను. టానిక్ అని ఎందుకన్నా అంటే అండి, ఈ జ్యూస్ అనేది అంత మంచిగా అనేది పనిచేస్తుంది. టానిక్ లాగా మన బాడీకి ఇమ్యూనిటీని ఇస్తుంది, రక్తహీనత ఉంటే రక్తాన్ని ప పట్టేలా సహాయం చేస్తుంది, మన స్కిన్ వైటనింగ్ అవుతుంది, మన ఇమ్యూనిటీ అనేది ఇంకా ఇంకా ఎక్కువగా బాగా బూస్ట్ అనేది అవుతుందండి. ఈ సి విటమిన్ అనేది మన బాడీకి చాలా చాలా శక్తిని ఇస్తుంది కదా. మనమైతే దీనిలో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూద్దామండి. పెద్ద ఉసిరికాయలు అయితే నేను ఒక అర కేజీ తీసుకున్నాను. అవన్నీ చిన్న చిన్న స్లైస్లా కట్ చేసుకోవాలండి. ఇవన్నీ కట్ చేసుకున్నాక దీనిలో వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ ఏది స్కిప్ అవ్వకుండా చూసుకోండి. పెద్ద ఉసిరికాయలు ఒక పెద్ద సైజు ఇవి బీట్రూట్ ఒకటి తీసుకోవాలండి. అల్లం తీసుకోవాలి, టూ స్పూన్స్ అయితే జీలకర్ర, కొంచెం కరివేపాకు. కరివేపాకులు మంచిగా మనకి పుష్కలంగా ఏ విటమిన్ లభిస్తుంది కదండి. జీలకర్ర అంటే మనకి అరుగుదలని ఇస్తుంది. ఈ మొత్తం అయితే మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టేసండి. ఒక గిన్నెలోకి అయితే స్ట్రెయిన్ చేయండి. స్ట్రెయిన్ చేసినాక ఒక బాటిల్లోకి అయితే మనం స్టోర్ చేసుకోవడానికి ఒక బాటిల్లో పోసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోండి. లేదు అంటే ఐస్ క్యూబ్స్ లాగా అయినా సరే డీప్లో అయితే పెట్టేసుకోవచ్చు. మార్నింగ్ అయితే మనం వాటర్ తాగుతాం కదండి, ఆ ప్లేస్లో ఇవి అయితే మనం జ్యూసు సగం వాటర్లో అయితే కొంచెం జ్యూస్ అయితే పోసుకొని తాగేసారు. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మా గ్రానీ స్పీ ఫీడ్బ్యాక్ కూడా ఇస్తుంది, వినండి. Thank you for watching అండి. బాయ్ అండి.
ఇది చాలా మంచిది, చాలా ఆరోగ్యవంతంగా ఉంటారు. ఇది ప్రతి ఒక్కరు చేస్తారు.